C M Revanth రెడ్డిపై ఫోటో మాస్క్తో ఆర్జీయూకేటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల నిరసన పదిహేనవ రోజుకు చేరుకుంది. ఆర్జీయూకేటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు చేపట్టిన నిరవధిక నిరసన దీక్ష ఈ రోజుతో పదిహేనవ రోజుకు చేరుకుంది. తమ న్యాయమైన డిమాండ్ల సాధనలో భాగంగా నిరసనలో పాల్గొన్న అసిస్టెంట్ ప్రొఫెసర్లు తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి ఫోటో మాస్క్ ధరించి ప్రత్యేకంగా నిరసన వ్యక్తం చేశారు.
ఈరోజు ఆర్జీకేటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ వారి మా యొక్క నిరస నిరసన దీక్ష పదిహేనవ రోజుకు చేరింది. నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆ, మన ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారి యొక్క మాస్క్ను ధరించి ఆయన పట్ల ఉన్న అభిమానాన్ని మేము చూపిస్తూ, అదేవిధంగా ఆయన తన వాళ్ళ మేనిఫెస్టో ఏదైతే ప్ర- ప్రకటించారో కాంట్రాక్ట్ అధ్యాపకులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని, అదే విషయాన్ని గుర్తు చేయడానికి రేవంత్ రెడ్డి గారి మాస్క్ ధరించి ఈ విధంగా నిరసన తెలుపుతున్నాము. ఇకనైనా ప్రభుత్వం మా యొక్క డిమాండ్లని
రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ ప్రభుత్వానికి నమస్కారం. ఇంత మండుటెండలో డీహైడ్రేషన్కు లోనవుతూ ఆర్జీయూకేటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల ధర్నా ఈ రోజుతో పదిహేను రోజుకు చేరుకుంది. మా యొక్క న్యాయమైన డిమాండ్ని రెగ్యులరైజేషన్ చేయాలని అన్ని యూనివర్సిటీలు, రాష్ట్రంలో ఉన్న పన్నెండు యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులందరూ కూడా రోడ్డుపైకి వచ్చి నిరసన చేస్తున్నారు. ఈరోజు వివిధ రూపాలలో మా నిరవధిక దీక్షను సీఎం రేవంత్ రెడ్డి గారికి చేరుకునే విధంగా సగౌరవంగా, గౌరవపూర్వకంగా ఆయన యొక్క మాస్కును ధరించి మేము నిరసన తెలియజేయడం జరిగింది. ఈ రకంగా అయినా కానీ మా యొక్క ఆవేదనను కాంగ్రెస్ ప్రభుత్వం మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రహించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. మా మా యొక్క రిక్రూట్మెంట్ కానీ మేము వచ్చిన ప్రాసెస్ కానీ అన్ని యూజీసీ గైడ్ లైన్స్కు లోబడి ఉన్నాయి అండ్ స్టేట్ హైయర్ ఎడ్యుకేషన్ గైడ్ లైన్స్కు లోబడే ఉన్నాయి. మా యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ అన్నింటినీ కూడా గమనించి సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు తొందరగా న్యాయం చేయాలని కోరుతున్నాము. అలాగే ఈరోజు జరిగిన నిన్న జరిగిన టెర్రరిస్ట్ దాడిని మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. ఇటువంటిది దేశ భద్రతకు ఏమాత్రం మంచిది కాదు.
కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల యొక్క నిరవధిక నిరసన దీక్ష పదిహేనవ రోజుకు చేరుకుంది. పదిహేను రోజుల నుంచి వివిధ రూపంలో మా యొక్క ఆవేదనని గవర్నమెంట్ కు తెలియజేస్తున్నప్పటికీ గవర్నమెంట్ నుంచి ఎలాంటి చలనం లేదు. ఇప్పటికైనా గవర్నమెంట్ మా యొక్క ఆవేదనను పరిగణలోకి తీసుకొని అన్ని అర్హతలు ఉన్నటువంటి మమ్మల్ని అబ్జార్బ్ కానీ రెగ్యులరైజేషన్ కానీ అబ్జార్బ్స్ కానీ రెగ్యులరైజేషన్ టైం టేకింగ్ ప్రాసెస్ అయితే ఇమీడియట్ గా మాకు బేసిక్ ప్లస్ డిఏ హెచ్ఆర్ఏను ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అధ్యక్ష, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా గురించి చాలా మాట్లాడారు, అసెంబ్లీలో మాట్లాడారు, ప్రజల మీటింగ్లలో మాట్లాడారు. వీరికి అన్ని అర్హతలు ఉన్నాయి, గవర్నమెంట్ వీళ్ళతోటి వెట్టి చాకిరీ చేస్తుందని మాట్లాడారు. ఇప్పుడు మీరు అధికార పక్షంలో వచ్చిన తర్వాత మా యొక్క ఊసే మర్చిపోయారు. కాబట్టి ఇప్పుడైనా ప్రజాప్రభుత్వం అని గంభీరాలు పలుకుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క సర్కారు మా యొక్క జెన్యూన్ డిమాండ్ కు స్పందించి మా అందరినీ రెగ్యులరైజ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ రోజు కాశ్మీర్ లో జరిగినటువంటి ఆ దమనకాండకు కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. ఆ దమనకాండకు వ్యతిరేకంగా నిరసనకారులు చేసినటువంటి ఆ దమనకాండకు వ్యతిరేకంగా మేము ఖండిస్తున్నాం. తీవ్ర అందరం ఆర్జీయూకేటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ తరఫున దాన్ని ఖండిస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు రెండు నిమిషాల మౌనాన్ని కూడా పాటించడం జరుగుతుంది. కావున రేవంత్ రెడ్డి సర్కార్ మా యొక్క సమస్యలను తొందరగానే పరిష్కరిస్తుందని ఆశిస్తున్నాం. ఇంకా పరిష్కరించడంలో జాప్యం అయితే జరగబోయే తీవ్ర పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. జో.